అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. ఈరోజు అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకున్నారని నేను చాలా సంతోషంగా ఉన్నానండి. మీరందరూ హ్యాపీగా ఉండాలి, పిల్ల పాపలతోటి సంతోషంగా అష్టైశ్వర్యాలతోటి పశు కుంకాలతోటి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు చిన్నప్పుడు ఒక నిరుపేద కుటుంబం ఎలా అష్టైశ్వర్యాలతో తులతూగారో అది చెప్తానండి. ఇది జరిగిన కథ, జరిగిందండి. నేను చిన్నపిల్లప్పుడు మా ఇంటికి దగ్గరలో ఒక గుడిసెలాగా అనమాట, ఇలా హట్టులాగా ఉండేది. అది వేసుకొని ఉండేవాళ్ళు భార్యాభర్తలు. ఆమె ప్రతి శుక్రవారం ఆవు పేడతో శుభ్రంగా అలికేసి చక్కగా ముగ్గులు పెట్టి పొయ్యికి మళ్ళీ ఆ రోలు రోకల బండకి కుంకుమ బొట్లు పెట్టేసి చక్కగా పూజ చేసుకునేది. ఆమెకంట రెండే చీరలు ఉండేవంట, ఒకటి బండ మీద ఉంటే ఒంటి మీద ఒకటి. ఆయన కూడా అంతే, కూలి పని చేసుకొని బతికే నిరుపేదలోళ్ళు. అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారు. అంటే మాకు అప్పుడులో గుంటూరులో బాగా చేసుకునేవాళ్ళు అండి. వరలక్ష్మి వ్రతం చేసుకునేవాళ్ళు, మంచిగా పిండి వంటలు చేసేవాళ్ళు, ముత్తైదులను పిలిచి అందరికీ వాయినాలు ఇచ్చుకునేవాళ్ళు. చాలా బాగుండేదన్నమాట, బాగా చేసుకునేవాళ్ళు. అలాగే పాపం ఈమెకు కూడా చేసుకోవాలని చాలా ఇష్టం అంట. కానీ ఆమెకి స్తోమత లేదే, అందరినీ పిలుచుకునే దానికి కూడా లేదు, కనీసం పూలు తెచ్చుకునేదానికి స్తోమత లేదని చెప్పి బాధపడేదంట. ఆ రోజు తెల్లారితే వరలక్ష్మి వ్రతం, అన్నం వండి అన్నంలో పెరుగు కలిపేసి బాగా కలిపి ఉట్టి మీద పెట్టిందంట. తెల్లారి పొద్దున్నే 4 గంటలకు లేచి పొద్దున్నే ఆవు పేడతో ఇల్లంతా అలికి ముగ్గులేసుకొని చక్కగా స్నానం చేసుకొని పటం దగ్గర కూర్చొని ఆ రాత్రి ఉట్టి మీద పెట్టిన సద్ది అన్నం తీసుకొచ్చి కొత్త మూకిట్లో వేసి ఉల్లిపాయ 2 పచ్చిమిరపకాయలు కూడా వేసి అమ్మవారి దగ్గర పెట్టిందంట. దండం పెట్టుకుంటూ, అమ్మ నాకు కనీసం పూలు తెచ్చే స్తోమత లేక మామిడాకులు పెట్టాను, జాకెట్ ముక్క కూడా తెచ్చే స్తోమత లేదమ్మా నాకు, అరటి పళ్ళు ఇదిగో ఆకు ఒక్క పెట్టాను, ఇది సద్దే నువ్వు పంచభక్ష పరమాణాలుగా స్వీకరించు తల్లి, నా దగ్గర ఏదన్నా తప్పుంటే క్షమించు అని చెప్పి అమ్మవారికి పూజ చేసుకుందంట. చేసుకున్న తర్వాత కొద్ది రోజులకి వాళ్ళ ఆయనకి ఒక సంచి దొరికింది. ఆ సంచిలో నాట్యం చేసే వినాయకుడు రౌండ్గా ఉండే గవ్వలతో చేసిన వెండితో చేసిన దండ ఒకటి, ఒక రాయి ఒకటి దొరికిందంట. సరే, ఈ మూడు దొరికినాయి, ఈ శుభ్రం చేసి పటాల దగ్గర పెట్టు అని చెప్పి భర్త భార్యకి ఇచ్చాడంట. ఇవ్వంగానే ఆమె బాగా శుభ్రం చేసి కుంకుమ బొట్లు పెట్టి ఆ దండేమో పటాలకేసి దండం పెట్టుకుందంట. భార్యాభర్తలు భోంచేస్తున్నారు. చేస్తుంటే ఆ ఎండ సూర్యకిరణాలు ఆ పటాల మీద పడి ఆ రాయి మెరుస్తుందంట. చూడవే, అదేదో మెరుస్తుంది చూడు, ఆ రాయి ఏదో మెరుస్తుంది, అది మామూలు రాయిలాగా లేదు అని చెప్పి భార్యతో చెప్పాడంట. భార్య ఏమో, అవునయ్యో ఇదేదో మంచి మహత్యం గల రాయేను, ఎందుకైనా మంచిది, మా ఆయన కంసాల వారి దగ్గరికి వెళ్ళి నువ్వు చూపించు, ఇదేం రాయో చెప్తాడాయన అని చెప్పేసి కంసాల వారి దగ్గరికి పంపించిందంట భార్య. ఆయన చాలా మంచి ఆయనంటండి. అంటే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా బంగారం తీసుకొచ్చి ఆయనకి ఇస్తే ఆయన ఉంగరాలు దండలు అవి చేసి ఇచ్చేవాడంట. చాలా నమ్మకంగా ఉండేవాడంట. నేను చిన్నప్పుడు ఉండేవాడండి ఆయన. ఇంకా అతని దగ్గరికి తీసుకెళ్తే ఇది పరీక్షించి, ఇది రాయి కాదురా, ఇది డైమండ్, వజ్రం అంటారు దీన్ని, మనకి నమ్మకమైన సేటు ఉన్నాడు, ఆయన దగ్గరికి తీసుకెళ్తాను రమ్మని చెప్పేసి తీసుకెళ్ళాడంట. అప్పుడు ఆయన, నేను 1,00,000 రూపాయలు ఇస్తాను, అదంతా పరీక్షించి 1,00,000 రూపాయలు డబ్బు ఇస్తాను, నేను కూడా వేరే వాళ్ళకి అమ్ముకోవాలి, నాకు కూడా లాభం ఉండాలి కదా అని చెప్పేసరికి, అంతకన్నా భాగ్యమా మహాభాగ్యం నాయన ఇవ్వు అనేసి ఆ డబ్బు తీసుకొని ఆ కంసల వారికి కూడా డబ్బు ఇచ్చాడంట కొంచెం. అప్పుడు ఎంతండి ఎకరా పొలం? 25 రూపాయలు. 25 రూపాయలు పెడితే మంచి పొలం వచ్చింది. అలాంటి పొలాలు ఎన్నో కొనేసుకున్నాడంట ఆయన. తర్వాత గుంటూరు నడి ఒడ్డున మంచి స్థలం కొనుక్కున్నాడు. ఆ తర్వాత అన్నీ బాగా కట్టించి ఇల్లు కట్టించాడు ఆయన. నేను అప్పుడే సిమెంట్ అంగడి పెట్టుకున్నాడండి ఆయన. సిమెంట్ అంగడి పెట్టుకుని ఉన్నాడు, మంచి లాభాలు గడించాడు, కోటీశ్వరుడైపోయాడు. ఆ అమ్మ కరుణించింది, కటాక్షించింది వాళ్ళని. వాళ్ళు చాలా మంచి వాళ్ళు, మంచితనంతో వాళ్ళు అమ్మవారు కటాక్షించింది. అలాగేనండి, మీరు అందరు కూడా వరలక్ష్మి చేసుకున్న, పూజ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక రూపేణ మీకు కూడా మంచి జరగాలి. అలాంటివే ఏదో రూపేణ మీకు లక్ష్మీదేవి కటాక్షించాలి. మీరందరూ పిల్లా పాపలతో చల్లగా ఉండాలి. పశుగుంకాలతోటి అష్టైశ్వర్యాలతోటి మీరందరూ కూడా నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంతకన్నా నాకు ఏమీ వద్దు, అందరూ బాగుండాలి. అందరికీ నమస్కారం.